అత్యంత ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ ఇది. ఇది మొదలుపెట్టిన దగ్గర నుంచి నైట్ వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు దీనిపైన ప్రత్యేక దృష్టి సారించి దాదాపు 17 అసెంబ్లీ శాసనసభ నియోజకవర్గాలకి నీళ్లు అందించడానికి 5.57 లక్షలతో ఆనాడు మొదలుపెట్టినా ఇప్పుడు అది పెరిగి పెరిగి 6 లక్షల ఎకరాలు పైబడి ఇంకా పెరిగిపోతుందని చెప్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో గౌరవ ఇరిగేషన్ శాఖ మాత్యులు, అట్లాగే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, వీరిద్దరూ ఈ ప్రాజెక్ట్ని రివ్యూ చేసి అత్యంత ప్రయారిటీ ప్రాజెక్టుగా తీసుకొని దీన్ని త్వరితగతిన పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో, అట్లాగే పెరిగిన ఆయకట్టుకు కూడా నీళ్ళిచ్చే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని, గతంలో ఉన్నటువంటి టీఎంసీ సంబంధించి ఆ 16 పాయింట్ 38 టీఎంసీ ఉంటే అది పెరిగి ఇప్పుడు 77, 78 టీఎంసీ దాకా అవసరం పడుతుందని చెప్పారు. దాని గురించి కూడా గౌరవ ఇరిగేషన్ శాఖ మాత్యులు ఇప్పటికే ఆ సిడబ్ల్యూసి వాళ్ళ దృష్టికి తీసుకొని రావడం కోసం వారు చేయాల్సిన ప్రయత్నం అంతా చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా అది కూడా సాధిస్తారు. అట్లాగే ఇప్పుడు ఈ ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించి దాదాపు ఒక 67 క్రోర్స్ అవసరం ఉందని చెప్పారు. తప్పనిసరిగా ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి ఈ ప్రాజెక్ట్ని అత్యంత ప్రయారిటీ ప్రాజెక్టుగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది కాబట్టి త్వరితగతినే వెంటనే దీనికి సంబంధించినటువంటి ఆ జిల్లా కలెక్టర్ల అధికారులకు ఇప్పుడే ఇరిగేషన్ మంత్రి గారు ఆదేశాలు కూడా ఇచ్చారు. వారు వెంటనే దీనికి సంబంధించిన సమాచారం పంపించిన వెంటనే ఇమీడియట్గా ఈ ల్యాండ్ అక్విజిషన్ సంబంధించిన డబ్బులు రిలీజ్ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అట్లాగే పెండింగ్ బిల్స్ గురించి కూడా చెప్పారు. అవి కూడా మొత్తం కలిపితే ఈ ల్యాండ్ అక్విజిషన్ అవి ఇవి కలిపి 179 క్రోర్స్ దాకా ఉందని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి కూడా దశల వారీగా విడతల వారీగా రిలీజ్ చేసి ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకొని పోవడం కోసం మేమంతా ప్రయత్నం చేస్తాము.